హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఆ, ఈరోజు ఇరవై మూడు తారీఖు లాస్ట్ డేట్గా ఉంది. అంటే మొదటి ఫేజ్లో సీట్ అలాట్ అయిన పిల్లలకు రిపోర్టింగ్, అంటే వాళ్ళకి కావాల్సిన సీట్, వచ్చిన సీట్ని రిజర్వ్ చేసుకోవడానికి ఆన్లైన్లో పేమెంట్ చేసే అవకాశం ఈరోజు మాత్రమే మిగిలి ఉంది. ఆ, దీనికి సంబంధించి మీరు ఏం చేస్తారంటే మీ డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్ నుంచి మీ సంబంధికులు, మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ మీకు తెలిసిన వ్యక్తుల విషయం అకౌంట్స్ నుంచి మాత్రమే కట్టండి. మీరు కట్టే ఐదు వేల ఒక్క వంద ఏదైతే ఉందో అది రిఫండ్ అవుతుంది. అది మన గవర్నమెంట్కి పే చేయట్లేదు, రిఫండ్ అవుతుంది. అంటే మాకు వచ్చిన సీట్ కావాలి, దీనికన్నా మంచి సీట్ కోసం మేము సెకండ్ ఫేజ్కి ఇంట్రెస్ట్ ఉన్నాము అని చెప్పడం, మన సమ్మతి చెప్పడం కోసం పెట్టే జస్ట్ ఒక కాషన్ అమౌంట్, అది మీకు రిఫండ్ అవుతుంది. అది చాలామంది మన కౌన్సిలింగ్ ఆరు వందలు పన్నెండు వందలు పెట్టినా గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి ఇది కూడా వెళ్తుందని చెప్పేసి మీ సేవ సెంటర్లో ఆడేది కట్టేస్తుంటారు మీకు తెలిసిన వ్యక్తులు వాళ్ళ వీళ్ళ దగ్గర. సో అది అమౌంట్ ఎప్పుడు త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో క్రియేట్ అవుతుంది, ఎప్పుడు మిస్ అవుతున్నారు పేరెంట్స్. అది అది మీ అమౌంట్ రిఫండ్ అవుతుంది, అది గమనించండి. అదొకటి. రెండోది వచ్చేసి, సార్ మేము కట్టలేదు, మా సీటు వెళ్ళిపోతుంది, మాకు ఆ- పోయినా పర్లేదు, ఆ, మేము సెకండ్ ఫేజ్కి వెళ్తామంటే మీరు కట్టకుండా you are eligible for second phase. కానీ ఒకవేళ మంచి కాలేజీలో వస్తే, అదే మోస్తారు కాలేజీలో వస్తే కట్టాల్సిన అవసరం లేదు. ఒక మంచి కాలేజీ వచ్చినప్పుడు ఆ, మీరు కట్టడానికి కట్టడం వల్ల మీకు నష్టపోయేది ఏమి లేదు, కట్టండి, హ్యాపీగా కట్టేసుకోవచ్చు మీరు. అది సెకండ్ ఆప్షన్లో వచ్చే కాలేజ్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, లేదంటే మీ సీట్ రిజర్వ్ ఉంటుంది, సేఫ్ గేమ్ అది. ఆ, ఇంకొకటి, ఆ అమౌంట్ వదిలేస్తే ఎవరైతే ఆ, ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఉంది కదండి, పదివేల సీట్ల గురించి టాపిక్ వచ్చింది కాబట్టి పదివేల సీట్లు అనేవి కంప్లీట్గా కౌన్సిలింగ్ రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ అవ్వండి. అది ఆ పదివేల సీట్లు ఏడు వేల సీట్లు కన్వర్కి వస్తాయి. ఆ ఏడు వేలుగా మోస్ట్ ఆఫ్ the seats అనేవి టాప్ ట్వంటీ కాలేజెస్లో ఎక్కువగా ఉన్నాయి. అది కూడా సిఎస్సి ఏఎంఎల్గా ఉన్నాయి. ఆ, ఏదైతే డిమాండ్ లేని కోర్సులు A I D S, A M L, civil, mechanical, C S B, I O T ఇలాంటివి లాస్ట్ టూ ఇయర్స్ తెచ్చుకున్న కాలేజెస్లో డిమాండ్ లేక అంత, అంటే మామూలు సిఎస్ కంపేర్ టు సిఎస్ ఏఎంఎల్తో డిమాండ్ డిమాండ్ లేకునేసరికి వాళ్ళు ఆ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి వైండ్ అప్ చేసి అదే స- అదే సంఖ్యలో వాళ్ళకు డిమాండ్ ఉన్న కోర్సు సిఎస్సి కానీ ఏఎంఎల్ కానీ తెచ్చుకోవడం జరిగింది. వాటి వరకు అయితే పర్మిషన్ ఇచ్చారు. అవి మనకు సెకండ్ ఫేజ్ అంటే mostly twenty sixth second phase start అవుతుంది కాబట్టి ట్వంటీ సిక్స్త్ రోజు మనకు ట్వంటీ సెవెంత్ రోజు వెబ్సైట్లో అంటే మనకు పోర్టల్లో కనిపిస్తాయి. మనం ఎప్పుడైతే కౌన్సిలింగ్కి లాగిన్ అవుతామో అప్పుడు కనిపిస్తాయి. అవి ఫస్ట్ పర్టికులర్ ఏ ఏ కాలేజీకి ఎన్ని సీట్లు వచ్చాయనేవి పర్సనల్గా మనకు తెలియకపోవచ్చు, కానీ వెబ్సైట్లో కూడా పెట్టే అవకాశం ఉంది. ఇన్ కేస్ పెట్టకుండా పోయేది ఏం లేదు, మనకు సీట్లు పెరిగిన వాస్తవం. ఫర్ ఎగ్జాంపుల్ సివిఆర్లో లాస్ట్ ఇయర్ ఏఐడిఎస్ ఏఎంఎల్ ఉందండి, అంటే నార్మల్ ఏఐడిఎస్ ఏఎంఎల్ సిఎస్సి కాదు. సో అది అనుకున్నంత సక్సెస్ కాలేదు అని ఎవరు అంత చూస్ చేసుకోలేదు. సో that ఏం చేశారంటే ఆ ప్లేస్ అవి రెండు వైండ్ అప్ చేశారు. అవి రెండు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిఫ్లెక్ట్ అవ్వలేదు. దాని ప్లేస్లో IT తీసుకున్నారు రెండు సెక్షన్లో. IT ఇప్పుడు ఇప్పుడు సెకండ్ ఫేజ్ యాడ్ అవుతున్నాయి, అంటే వన్ ట్వంటీ సీట్స్ యాడ్ అవుతున్నాయి. కొత్త ఇంటికి ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో యాడ్ అయిన వన్ సిక్స్టీ.
అదొక పార్ట్. సో అవి ఏడు వేలు దాకా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి రిపోర్టింగ్ ప్లేస్లో చాలామంది సార్ మేము ఫస్ట్ పేజ్లో మేము పెట్టుకొని కాలేజ్ వచ్చింది, మేము అసలు ఆ కాలేజ్ పెట్టలే అంటున్నారు. అది వాస్తవ అవాస్తవం. ఏది ఉన్నా కానీ ఆర్డర్ ఆఫ్ మెరిట్ అటు మన క్యాస్ట్, మనకు వచ్చిన ర్యాంకు, మన కేటగిరీని బట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సర్వర్లో నమోదై ఉంటుంది. దాంట్లో వన్ పర్సెంట్ కూడా మిస్టేక్ జరిగే అవకాశం లేదు. అట్లీస్ట్ అలాంటి మిస్టేక్ జరిగితే మీకు ఛాలెంజ్ చేసిన అవకాశం. ఎందుకంటే ప్రతి సీటు ప్రతి కాలేజ్లో ఏ దేని ఆధారంగా నిర్ధారించి ఇవ్వబడ్డది అనేది కూడా మనకు క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఏ కాలేజ్లో ఏ ఏ సీటు ఏ కేటగిరీ కింద అలాట్ అయినది. మీరు ఖాళీగా ఉంటే ఇప్పుడు కూడా అలాట్మెంట్స్ డౌన్లోడ్ అలాట్మెంట్స్ ఉన్నాయి. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కాలేజీలో మీ కేటగిరీలో మీకన్నా ముందు ర్యాంకర్స్ ఎవరున్నారో చూసుకోండి, రాసుకోండి. దానివల్ల మీకు క్లారిటీ వస్తుంది, మనం ఎంత దూరంలో ఉన్నాము మనం అనుకున్న కాలేజ్కి అవకాశం ఉందా లేదా, లేదా అంటే ఇంకో కాలేజ్ చూడు. అట్లా ఇంకా ట్వంటీ సెవెంత్ వరకు టైం ఉంది, ఆల్మోస్ట్ ఫోర్ డేస్ టైం. నచ్చిన కాలేజ్ మా అంటే పదిహేను నుంచి ఇరవై కాలేజెస్ ఉంటాయి. దాంట్లో రెండు గ్రూప్లు మూడు గ్రూపులు సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఆ గ్రూప్స్ వైజ్గా మీ కేటగిరీలో ఏ ర్యాంక్స్ లాస్ట్ కట్ ఆఫ్ ఉంది చూసుకోండి. దానివల్ల మీకు అవగాహన ఉంటుంది. సెకండ్ ఫేజ్ ఇంకా థర్డ్ ఫేజ్ ఇంకా క్లియర్గా ఉంటుంది. ఇంకొకటి, వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్, చూస్తున్న వాళ్ళు నార్మల్ చూస్తున్న పేరెంట్స్ కానీ మిగతా వాళ్ళు కానీ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీద ప్రేమతో నాకున్న అనుభవాలు షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ లైఫ్లో ఎదగాలని పిల్లలు మంచి కాలేజీలో మంచి సీట్ దక్కి మున్ముందు ఇంకా ఎంతో ఉన్నత శిఖరాలకి ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ పదహారు సంవత్సరాల అనుభవాన్ని మీకు మామూలుగా ఏంటంటే పేరెంట్స్ యూట్యూబ్లో లేకుంటే గూగుల్ చేసి top college top college ఏంటి, టాప్ కోర్స్ ఏంటి అట్లా చూస్తూ ఉంటారు. దాంట్లో ఎవరికి నచ్చిన కాలేజీని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు. అర్థమైందండి? ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. సో అవన్నీ కాదండి, ఇది జెన్యూన్గా ఎటువంటి లాభాపేక్ష లేకుండా మీ అందరికీ తెలిసే విధంగా. ఎందుకంటే మీకు ఫస్ట్ టైం కావచ్చు, నెక్స్ట్ ఇయర్కి ఇంకో మీ ఫస్ట్ బాబు అనుకోండి, సెకండ్ బాబుకు పాపకు ఈజీ అవుతుంది. పాపను స్కూల్లో చేసినప్పుడు అంత ఎక్సర్సైజ్ చేస్తాము, ఇంటర్ కాలేజ్ అప్పుడు ఎంత ఎక్సర్సైజ్ చేస్తాము. ఇది కూడా క్రూషియల్ టైం అండి. ఈ ఫోర్ ఇయర్స్ అనేది ఎంటైర్ మీ పిల్లల యొక్క కెరియర్ని డిసైడ్ చేస్తుంది. ఈ ఫోర్ ఇయర్స్ వాడు తీసుకున్న లక్ష్యం ఏది, ఇప్పుడు ఎంబీబీఎస్ తీసుకుంటే వాడి కెరియర్ జీవితాంతం డాక్టర్ అయిపోతుంది, ఇప్పుడు ఏదో ఇంజనీర్ అవుతాడు. సో ఈ కెరియర్లో తీసుకోవాల్సిన ఆప్షన్ అనేది చాలా జాగ్రత్తగా తీసుకోండి. కోర్స్ ఎంపిక కూడా చాలా ఇంపార్టెంట్ అండి. గుంపులో ఇరవై, దేశంలో ఇరవై లక్షల మంది సిఎస్సి చేస్తుంది, దాంతో ఉన్న కాంపిటీషన్ వచ్చే ఒక ఎంత కాంపిటీషన్లో మీరు కూడా ఆలోచించగలరు. నేను అందుకని చెప్పాను, నిన్న వీడియోలో కూడా చెప్పాను, చాలామంది అప్రిషియేట్ చేస్తే thanks అండి. నా అభిప్రాయాన్ని మీరు ఏమంటారు నమ్మినందుకు, చెప్పింది కానీ నా నేను చెప్పింది నేను నమ్మినందుకు. ఎనీవే అందరూ తీసుకోవాలని లేదు, కానీ ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ ఎవరైతే స్పైక్ అంటే సిఎస్సి స్పైక్ ఇలా నైంటీ డిగ్రీస్లో ఉంటుంది, అలా పడిపోతే కూడా అలానే ఉంటుందండి. ఎందుకంటే ఒక్కసారి తేడా వస్తే twenty to twenty three ఇయర్స్కి సెటిల్ అయిన ఫ్యామిలీ వాడు థర్టీ ఇయర్స్కి ఇల్లు ప్లాన్ చేస్తాడు, కారు ప్లాన్ చేస్తాడు, అది చేస్తాడు, ఇవన్నీ depends thirty thirty years career అది.
ఒకసారి అటు ఇటు అంటే వాళ్ళు నమ్ముకున్న పేరెంట్స్, భార్య పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. అంటే ఇన్ కేస్ ఏమైనా రెసిషన్ అనేది ఇంకా పెద్ద మందగమనం చాలా పెద్ద ఎత్తున వస్తే దేశం అల్లకల్లోలం అవుతుంది. కాకపోతే ఈ మెక్, సివిల్, ట్రిపుల్ ఈ అనేవి చాలా ఇంపార్టెంట్ కోర్సులు. రానున్న రోజుల్లో గమనించండి. ఏదైతే మనకు ఇప్పుడు చూసిన మోపెడ్స్ కానీ, బస్సెస్ కానీ, కార్లు కానీ ఎలక్ట్రిక్ కార్లు వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా గమనించండి. నూట నలభై కోట్ల మంది పబ్లిక్కి ఎలక్ట్రిక్ స్కూటర్స్, ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిక్ బస్సులు, ఎలక్ట్రిక్ ట్రైన్లు అన్నీ ఎలక్ట్రిక్ పోయినాయి. ఎందుకు అంటే ఆర్ఎండి, దాన్ని ఆర్ఎండి చేసేవాళ్ళు ఇంజనీర్స్, మ్యానుఫ్యాక్చర్స్ ఇంజనీర్స్, సర్వీస్ ఇచ్చేవాడు ఇంజనీరు, సేల్స్ వాడు ఇంజనీరు. సో ఇంత పెద్ద స్కోప్ ఉంది మార్కెట్లో. మీరు చూస్తున్న ఓఆర్ఆర్లు కావచ్చు, ట్రిపుల్ ఆర్ఆర్ కావచ్చు, మెట్రో లైన్ కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, లేకుంటే పోలవరం పులిచింతలు కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఇలా name it you name it. Development అంటే ఇంజనీరింగే. పది లక్షల మంది IT employees హైదరాబాద్లో పనిచేస్తున్నారంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, why wear హౌస్లు ఇవన్నీ ఇచ్చింది కూడా సాఫ్ట్వేర్ వాళ్ళేనండి. సాఫ్ట్వేర్కి ఇచ్చింది ట్రిపుల్ ఈ ఎలక్ట్రిక్ సివిల్ వాళ్ళే అండి, మెకానికల్ ఇంజనీర్స్ వీళ్ళే కదా ఇచ్చింది. అంతమంది సైబరాబాద్ కనిపించే సైబరాబాద్ మొత్తం కళ్ళతో చూసేది మొత్తం ఇంజనీర్స్ ఇచ్చిందండి. అది సాఫ్ట్వేర్ ఎంప్లాయీ బ్యాక్గ్రౌండ్ పనిచేస్తున్నా కానీ ఎక్స్టర్నల్ కనిపించే కేబుల్ బ్రిడ్జిని పెడితే సమతామూర్తి కావచ్చు, మనం చెప్పుకున్న గొప్పగా చెప్పుకుంటున్న ఏంటండి ఇది సెక్రటరీ కావచ్చు, పక్కన అమరవీర స్తూపం కావచ్చు, అంబేద్కర్ విగ్రహం కావచ్చు, ఏమైనా చెప్పండి. ఇవన్నీ ఏంటంటే ఇంజనీరింగ్ అద్భుతాలు. ఇవి నూట నలభై కోట్ల మందికి కావాల్సిన మౌలిక వసతులు. డెవలప్మెంట్ అంటే ఇదేనండి. అంటే మామూలుగా ఇరిగేషన్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, డ్రై డ్రైనేజ్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ఇవన్నీ అంటే ఇంజనీరింగ్ సిస్టమ్స్. ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ అంటే కొంచెం సెటిల్డ్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో ఎక్స్పెరిమెంట్ ఎందుకు, డబ్బు తీసుకున్నాడు అమెరికా పోయి ఎక్కడో కంపెనీ పోయి డబ్బులు తీసుకొచ్చినారు దాని ఒకటే కాదు, సొసైటీకి కూడా మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం, పే బ్యాక్ అనుకోండి. లేకుంటే కాకపోతే మీరు అనుకున్నట్టు ఇట్లా ఇంత పెద్ద స్పైక్ ఉండవు కానీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. దాంట్లో కూడా మీకు ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మనకు వద్దు టెక్నికల్ సైడ్ పోదాం అనుకుంటే సాఫ్ట్వేర్ సైడ్ అంతా వెళ్ళొద్దని ఎవరు ఆప్షన్ లేదు. సుందర్ పిచ్చయ్య కానీ, సత్యనారాయణ కానీ, ఈవెన్ మన అబ్దుల్ కలాం కూడా అబ్దుల్ కలాం గారు కూడా ఏరోనాటికల్ ఇంజనీర్, ఆయన కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కాదు చెప్తున్నాను జనరల్గా. సత్యనారాయణ కానీ వీళ్ళంతా ఎవరు కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఎవరికి లేదండి, వాళ్ళు మెకానికల్ ట్రిపుల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళది. సో అలా అని చెప్పేసి మమ్మల్ని తీసుకొని నేను ప్రొజెక్ట్ చేయట్లేదు, ప్రొవకేట్ చేయట్లేదు. ఆలోచించండి. నాకంటే నాకు తెలుస్తుంది, ఎందుకంటే డౌన్ఫాల్ తెలుస్తుంది. కమింగ్ ఫోర్ ఇయర్స్ చాలా ఇబ్బంది పడతామే అనిపిస్తుంది. దేశంలో ఎక్కువ నార్త్లో ఇలా ఇలా కల్చర్ లేదు, ఓన్లీ సౌత్లో ఉంది. That Telangana ఆంధ్రాలో మాత్రం విపరీతం ఉందండి. మనల్ని బేస్ చేసుకుని కర్ణాటక, తమిళనాడు యూనివర్సిటీ బాగుపడుతున్నాయి. మన ఎందుకో ఈ మోనోపలి చైతన్య నారాయణ వాళ్ళు వచ్చింది మో నిర్మోహం అని చెప్పగలను. చదివితే బైపీసీ, లేకుంటే ఎంపీసీ, ఎంపీసీ తీసుకుంటే ఇంజనీరింగ్, బైపీసీ తీసుకుంటే డాక్టర్, ఇట్లా మోనోపోలి చేసి పొల్యూట్ అయింది, డైవర్ట్ అయింది మొత్తం. అంటే అంతకుముందు ఇప్పుడు మేము మేమున్నా మీరున్న మీ తరం ఉన్న ఒక డాక్టర్ అయినా, ఒక లాయర్ అయినా, ఒక ఎస్ఐ అయినా, ఒక కానిస్టేబుల్ అయినా, ఒక ఒకరు ఒక సైంటిస్ట్ అయ్యిండు, ఇంకోటి ఇంకో అయ్యిండు, కండక్టర్ అయ్యిండు, మల్టిపుల్గా ఎవరికి నచ్చిందో వాళ్ళు చేశాం. కానీ టూ థౌజండ్ తర్వాత వచ్చిన జనరేషన్ మొత్తం ఇది ఒక ఇట్లా ఒక చిన్న సునామీ లెక్క లేకుంటే చిన్న వైరస్ లెక్క తెలుగు రాష్ట్ర పట్టి పీడిస్తుంది. ఇది గమనించండి. నెక్స్ట్ ఇరవై ఏడు కదని చెప్పి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్, అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ కౌన్సిలింగ్ ఎలా చేయాలి ఏంటంటే ఖచ్చితంగా లైవ్ చేస్తాను. పదివేల ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వచ్చే వరకు ఏ ఆప్షన్స్ పెట్టుకుంటే బెస్ట్ అంటే వాడికి వస్తే అదే బెస్ట్ కాలేజ్ అన్నట్టుగా మనం ఆప్షన్ని ఎక్సర్సైజ్ చేద్దాం. మ్యాక్సిమం ఈ వీడియోని వీలుంటే షేర్ చేయండి, లేకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. నేను మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఇంజనీర్ వాళ్ళు top కాలేజీలో ఉండి సిఎస్సి కానీ IT కానీ ఈసీ కానీ తీసుకునే అవకాశం ఎలా ఉందో ఆ టిప్ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అంటే మీరు టాప్ ట్వంటీలో మిస్ అయితే, లక్ష ర్యాంక్ పైన టాప్ ట్వంటీ మిస్ అయితే టాప్ ట్వంటీలోకి వచ్చి మీరు top కాలేజీలో మంచి సీట్ ఎలా తెచ్చుకోవచ్చు అనేది ఆ టిప్ చెప్తాను. అది ఇంటర్నల్ సైడింగ్ ఇయర్ మీకు గవర్నమెంట్ ఇచ్చిన మంచి ఇంకొక ఏమంటారు ఇంకొక ఆయుధం అండి, బ్రహ్మాయుధం. ఎందుకంటే ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు టెన్ థౌసండ్ సీట్ ఎట్లా వచ్చాయి మీకు, ఇది కూడా ఇంటర్నల్ సైడింగ్ చాలా పెద్ద స్కామ్ అండి. జనరల్గా గత పదేళ్ళ నుంచి పదిహేను జరుగుతుంది. ఆ స్కామ్ వల్ల కాలేజ్ వాళ్ళు కౌన్సిలింగ్ సీట్ని కూడా లక్షలాది రూపాయలు డొనేషన్ రూపాయలు అమ్ముకున్నారు. పేద మామూలుగా ఎవరైతే ఆ కాలేజీలో రిపోర్ట్ అయిన పిల్లలకి సీట్లు ఇవ్వకుండా బయట వ్యక్తులకు అమ్ముకున్నారు. దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అంటే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటర్నల్ సైడింగ్ అని ఇంప్లిమెంట్ చేశారు. సో that వాళ్ళ అమ్మనికి సీట్ లేదు, ఎక్కడైనా సీట్ వేకెంట్ వస్తే సిఎస్సి కానీ దానికి సంబంధించి ఏ ఏ కాలేజ్ ఏ ఆ కాలేజీలో ఏ సీట్ వేకెంట్ వచ్చినా కానీ ఆ కాలేజీ తీసుకో పిల్లలు ఎవరైతే ఆస్పిరెంట్స్ వాళ్ళకి ఇవ్వాలి, అది వాళ్ళకి అలాట్ చేయాలి, అమ్మటానికి లేదు. సో అందులో పడ్డ పిల్లలకి ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళి ఐటీకో ఈసీకో సిఎస్సికి వెళ్ళే అవకాశం ఉంటుంది ఈసారి. చిన్న చిన్న ప్రలోభాలకి అంటే మామూలుగా ఇంటి పట్టు ఉందామని చెప్పి డిస్టిక్లలో లేకుంటే ఇంకో దగ్గర ఇంకో దగ్గర చదువుకుందాం అనుకున్న పిల్లలకి, లేకుంటే ప్రలోభ హాస్టల్ ఫ్రీ ట్రాన్స్ఫర్ ఫ్రీ అనో ట్రాన్స్పోర్ట్ అని చెప్పి చిన్న చిన్న చేస్తుంటారు. మళ్ళీ చెప్తున్నాను, సైబర్ సెక్యూరిటీ, డాటా సైన్స్, ఏఎంఐలకి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో ఇన్స్టిట్యూట్లో కూడా ఫ్యాకల్టీ లేరు. మీరు అతీగతి లేని కాలేజీలలో ఈ కోర్సులు చేయటం వల్ల చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి సరైన సిబ్బంది లేరు. ఇంకొక four to five years minimum time పడుతుంది ఈ సిబ్బందిని సెటప్ చేసుకో క్వాలిఫైడ్ సిబ్బందిని తెచ్చుకోవడానికి ఆ కాలేజీకి అట్లీస్ట్ TELANGANAలో కానీ ఆంధ్రాలో కానీ ఒక ఫైవ్ ఇయర్స్ మినిమం టైం పడుతుంది. సో మీరు యాభై వేల ర్యాంక్ దాటిన వాళ్ళు సిఎస్సి సైడ్ వెళ్ళేకంటే యాభై అట్లీస్ట్ లక్ష పెట్టుకోండి, లక్ష దాటిన వాళ్ళు సిఎస్సి సైడ్ వెళ్ళేకంటే టాప్ ట్వంటీ ఈ టాప్ ట్వంటీలోనే E C I T E C mechanical civil triple option పెట్టుకోండి. ఈ కాలేజీలో ఏమవుతుందంటే మీకు సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ ఉంది.
అంటే సిఎస్సి వాళ్ళకి ఏదైతే కోర్సెస్ రన్ చేస్తున్నారో ఆ ప్యారలల్గా మీకు కూడా C, C plus, Java, Python ఇలాంటి కోర్సులు అన్ని సర్టిఫికేషన్ కోర్సులు ఈ పిల్లలకు కూడా, కోర్స్ సిలబస్ చదివే పిల్లలకు కూడా ప్యారలల్గా రన్ చేస్తున్నారు. మైనర్ అంటే డ్యూయల్ కోర్స్ ఆఫర్ చేస్తున్నారు. విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, C V R C V R year pass out అయింది. Dual course mechanical, civil, triple పిల్లలకి, ఈఐ పిల్లలకి డ్యూయల్ కోర్స్ పెట్టారు. అంటే మేజర్ ఆప్షన్స్గా కోర్స్ సిలబస్ ఉంటుంది, మైనర్గా సిఎస్సి ఉంటుంది. సో వాడు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలంటే సాఫ్ట్వేర్ వెళ్ళొచ్చు, లేదంటే ఈ కోర్సు ఏదైతే వాడు తీసుకున్న ప్రొఫెషనల్గా తీసుకుందో ఆ దాని మీద కూడా వెళ్ళొచ్చు. అంటే ఈ రెండు రెండు కోర్సులు ఆనర్ చేస్తాం. ఒకటి మేజర్ మేజర్ సబ్జెక్ట్గా కోర్స్ సిలబస్ ఉంటుంది, మైనర్గా సిఎస్సి ఉంటుంది. అట్లా ఆల్మోస్ట్ పన్నెండు పదమూడు కాలేజీలు ఇస్తున్నాయి మైనర్ సబ్జెక్ట్గా సిఎస్సిని ఇస్తున్నారు. అంటే మీరు మెకానికల్ తీసుకున్నా కానీ సిఎస్సి సర్టిఫికేట్ పొందొచ్చు మైనర్గా. ఇది గమనించండి. ఇంకా డీటెయిల్ కావాలంటే మీకు సంబంధిత నియర్ బై కాలేజెస్ ఉంటే ఒకసారి జాగ్రత్త వెళ్ళి కలవండి. సార్, ఇట్లా ఉంటుంది, మేము తీసుకున్నాం అనుకుంటాం, మాకు వచ్చే లక్ష దాటితే మాకు ర్యాంక్ పెద్ద కాలేజ్ సిఎస్సి కానీ ఏఎంఎల్ వచ్చే అవకాశం లేదు. అట్లీస్ట్ top కాలేజీలో కొంచెం మంచి కోర్స్ తీసుకోవాలి కాకుండా కానీ ఇట్లా ట్రిపుల్ కానీ, ఈసీ కానీ, లేకుంటే సివిల్ కానీ తీసుకుంటే ఏమన్నా మాకు డ్యూయల్ కోర్స్ అవకాశం నేర్చుకోండి. దానివల్ల మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఆ, ఏదో సిఎస్సి కావాలని చెప్పేసి పొలోమని ఎక్కడో చిన్న కాలేజీ జాయిన్ అయ్యి ఏదో చేసి బీటెక్ చేసామంటే చేసామని చెప్పుకోకుండా దాన్ని ఒక క్వాలిఫైడ్ కాలేజీలో చేయండి, ఒక డిగ్నిఫైడ్గా వద్దాం అందరం, ఒక మంచి లైఫ్లో ఎదగాలని మీరంతా ఆ, కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, మీరు చదివే ఫీజు రియంబర్స్మెంట్ చదివే పిల్లలకు మీరు ఎక్కడ చదువుకున్నా, తెలంగాణలో ఎక్కడ చదువుకున్నా ప్రతి రూపాయి తెలంగాణ ప్రభుత్వం భరిస్తుంది. మీరు తినటానికి తిండి లేకుంటే వెల్ఫేర్ హాస్టల్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఫోర్ ఇయర్స్ పాటు ఒక రూపాయి ఇంట్లో తెచ్చుకోకుండా కూడా మీరు హ్యాపీగా చదువుకొని ఇంటికి వెళ్ళొచ్చు. అలా అలా అలాంటప్పుడు మీకు కావాల్సింది ఏంది? మంచి కాలేజీ, మంచి కోర్స్ సెలెక్ట్ చేసుకోండి. ఎవరైతే రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్స్ ఇంకా అలర్ట్గా ఉండండి. స- రానున్న రోజుల్లో జాబ్ క్యాలెండర్స్ ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్ ట్రాన్స్కో కానీ, జెన్కో కానీ, నవరత్నాలు కానీ, తర్వాత ఉమ్, ఈ ఏది బెల్ కానీ, చాలా నేషనల్ స్టేట్ ఇన్స్టిట్యూట్స్ చాలా కాంపిటేటివ్ జాబ్స్ ఉన్నాయి. అవన్నీ మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఇది మనసులో పెట్టుకోండి. లైఫ్లో అందరూ మంచిగా ఉండాలి, అందరూ మనం ఉండాలి. Thanks for watching. మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఉం? ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks.